Hi friends, welcome to Delta News. భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానదిలో గరిష్టానికి చేరిన వరద నీరు క్రమంగా కొంతమేరకు తగ్గి 2 రోజులుగా స్థిరంగా కొనసాగుతోంది. ఇక ఇప్పుడు శ్రీశైలం నుండి పులిచింతల వరకు ఉన్న ప్రాజెక్టుల్లో వరద ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీశైలం ప్రాజెక్టు విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 196.56 టీఎంసీలుగా ఉంది. ఇక ఇన్ఫ్లో విషయానికి వస్తే 1,17,307 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 1,77,936 క్యూసెక్కులుగా ఉంది. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టు విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం 312.04 టీఎంసీలు కాగా 305.68 టీఎంసీలు ప్రస్తుత నీటి మట్టం. ఇక సాగర్కు ఇన్ఫ్లో చూస్తే 1,71,683 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 2,13,620 క్యూసెక్కులుగా ఉంది. ఇక పులిచింతల ప్రాజెక్టును కనుక పరిశీలిస్తే పూర్తి స్థాయి నీటి నిల్వ 45.77 క్యూసెక్కులు కాగా ప్రస్తుతం 40.81 టీఎంసీలు నిల్వ ఉంది. ఇన్ఫ్లో విషయానికి వస్తే 2,18,370 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 1,97,096 క్యూసెక్కులుగా ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీకి సంబంధించి పూర్తి స్థాయి నీటి నిల్వ 3.07 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 3.01 టీఎంసీలు ఉంది. ప్రకాశం బ్యారేజ్ ఇన్ఫ్లోని పరిశీలిస్తే 2,79,200 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 2,79,200 టీఎంసీలుగా ఉంది. అంటే వచ్చిన వరద నీటిని వచ్చినట్టుగా దిగువకు విడుదల చేస్తున్నారు ప్రాజెక్టు అధికారులు. ఫ్రెండ్స్, ఈ డేటా ఆదివారం ఉదయం 10 గంటలకు సంబంధించినది. ఫ్రెండ్స్, లేటెస్ట్ సమాచారాన్ని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.